ఒక్కొక్కడికి రాడ్ దింపుతూ కనిపించేస్తున్న నిఖిల్ ఇక మనసులో మాటల్లో చెప్తూ ఒక్కొక్కరిని నోరు మూయించేలా మాట్లాడుతూ కనిపించేశాడు. ఈ ఒక్కటి చాలు నిఖిల్ మనసులో ఏముందనేది తెలియడానికి. ఇక అందరినీ ఇలా కూర్చోబెడుతూ అయితే మాట్లాడుతున్నాడు. ఒరే, ఇప్పటి వరకు నేను ఆట ఆడలేదు ఆట ఆడలేదు అంటూ నన్ను ఎలారా నామినేట్ చేశారు అందరూ కలిసి, ఇప్పుడు ఆట ఆడుతున్నా అందరితో కలిసి గ్రూపిజం ఆడుతున్నావు అని అంటున్నారు. అలా అని నేను అందరితో మాట్లాడకపోతే ఎవరితో మాట్లాడ ఒంటరిగా ఉన్నావని అంటారు. ఆడితే ఇలా అంటారు, ఆడకపోతే అలా అంటారు. అసలు చూసావా నా పైన ఎలా అటాక్ చేశారో అందరూ కలిసి, రాత్రంతా నిద్ర పట్టలేదురా, అసలు ఏం తప్పు చేశానా అని. నాలో తప్పు కాదు, నేనేం చేసినా తప్పెతుకుతున్నారు వీళ్ళంతా అంటూ ఇక్కడ పృథ్వీ నాబిల్తో అయితే చెప్తూ ఉంటాడు. ఇక నాబిల్ అయితే అంటాడు, ఒరే ఇక్కడికి మనం వచ్చింది ఆటలో గెలవడానికి, ఇక్కడ మనందరూ ఇక్కడ మనల్ని ఓడించడానికి ఉన్నారు. అటువంటి వాళ్ళ మధ్యన మనం ఏం చేసినా తప్పుగానే కనిపిస్తాం కదా. నామినేషన్ అంటేనే తప్పులు వెతకడం, తప్పులు వెతికినోడికి ఎప్పుడు మనం తప్పుగానే కనిపిస్తాం అంటూ నాబిల్ కూడా రెచ్చిపోయాడు. ఇక పృథ్వీ కూడా ఇక మాట్లాడుతూ ఉంటాడు, ఒరే నీకు దొరికిన ఎవిక్షన్ నువ్వు అవినాష్ కోసం వాడేసావు కదా, అలా వాడి ఉండకపోతే బాగుండేదేమో. ఎందుకంటే ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ కాంపిటీషన్లా అనుకుంటున్నారు. నువ్వు ఇక్కడ సాక్రిఫైస్ చేస్తే నీకోసం ఓట్లు వేసిన వాళ్ళ సంగతి ఏంటి? ఇక్కడ మణికంఠ వచ్చి కూడా నిఖిల్కి అదే చెప్పాడు. ఎవిక్షన్ విషయంలో అంత గట్టిగా పోటీ పడలేదు నిఖిల్ కోసం, తను నాకు వద్దు వద్దు అన్నాడు. కానీ తన కోసం ఓట్లు వేస్తే తన ఫ్యాన్స్ నిఖిల్ మాత్రమే గెలవాలనుకుంటాడు కదా. అలాంటిది హౌస్లో ఉన్న నిఖిల్ తన కోసం కాకుండా వేరొకరు గెలవాలని అనుకుంటే మరి తన ఫ్యాన్స్ ఎంత పిచ్చోళ్ళ నిఖిల్ గెలవాలనుకోవడం అంటూ ఇక పృథ్వీ కూడా ఏమాత్రం ఊరుకోలేదు. ఇలా వాళ్ళ ఇండివిజువల్ ఆట కోసం మాట్లాడుతూ ఉంటారు. అలానే అవినాష్కి ఎవిక్షన్ ఇచ్చేసావు కదరా, అలా ఇచ్చి ఉండకూడదు, ఎందుకంటే మనకి హౌస్లో ఇప్పుడు చివరికి వచ్చేసాం, ఎవరు మనకి పోటీ ఉండకూడదు అని పృథ్వీ తన మనసులో మాట చెప్తాడు. అయితే ఇక్కడ నాబిల్ అంటాడు, అవినాష్ నాకు చివర్లో ఎవిక్షన్ దొరికేందుకు సహాయం చేశాడు, వాడు ఒక్కడు మాత్రమే నా కోసం తోడున్నాడు, మిగతా వాళ్ళంతా చూసావు కదా ఎవరు ఎవరికి సపోర్ట్ చేసుకున్నారో అందరూ చూసాం, అందుకే నాకు సపోర్ట్ చేసిన వాడికే నేను ఇచ్చాను, అందులో నాకేమాత్రం తప్పు అనిపించలేదు, అది నా పర్సనాలిటీ అంటే అంతలోనే అవినాష్ కోసం చెప్తూ ఉంటుంది విష్ణుప్రియ కూడా. అవును నాబిల్ చెప్పింది నిజమే కదా, నాబిల్ పర్సనాలిటీ అది, తనకి సహాయం చేసిన వాళ్ళకి చేయాలి అనుకోవడంలో తప్పేముంది అంటూ చెప్తూ ఉంటారు. ఇలా మొత్తానికి అయితే వీళ్ళందరూ నామినేషన్ రచ్చ అయితే ఇంకా కొనసాగిస్తున్నారు.